సంఘాన్నంతా కూడా, లోకాన్నంతా కూడా స్థిరపరుస్తాడు. సో కాబట్టి our God is a God of restoration. ఎన్ని శ్రమలున్నా, ఎన్ని బాధలున్నా, ఈరోజు ఎన్ని వేదనలున్నా ఒక రీస్టోరేషన్ అనేది వస్తుంది. బాధ నీ తప్పు నిర్ణయం వల్ల రావచ్చు, వేదన నువ్వు చేసిన తింగర పనుల వల్ల రావచ్చు, లేకపోతే ఎవరో తప్పుడు మాటలు వేయడం వల్ల రావచ్చు, లేకపోతే పాపం చేయడం వల్ల రావచ్చు, దోషం చేయడం వల్ల రావచ్చు, అతిక్రమం చేయడం వల్ల రావచ్చు, దేవునికి వ్యతిరేకంగా కూడా 100 కారణాలు చెప్పు పాపానికి, లేకపోతే ఆ యొక్క కష్టాలకి 100 కారణాలు ఉండొచ్చు. కానీ ఆ 100 కారణాల నుంచి దేవునిని కనుక నువ్వు ఆశ్రయించగలిగితే దేవుడు తన స్టైల్లో, తన శైలిలో, పాపమైతే పశ్చాత్తాపం ఇచ్చి నిన్ను కాపాడుతాడు, దోషమైతే ఆ దోషం నుంచి విడుదల చేసే కృపనిచ్చి ఆయన నిన్ను కాపాడుతాడు, కల్మషం అంతా కూడా కడిగివేసి ఆయన నిన్ను కాపాడుతాడు, తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే నీకు జ్ఞానం ఇచ్చి ఆయన నిన్ను కాపాడుతాడు, పక్కవారు ఎవరైనా నిన్ను తప్పుదారి పట్టిస్తే వాళ్ళని జీవితంలో నుంచి తీసేసి ఆయన నిన్ను కాపాడుతాడు. ఇలాగా దేవుడు అనేక రకాలుగా ఆయన కృపను, ఆయన కనికరమును కుమ్మరించి దేవుడు నిన్ను కాపాడుతాడు. Our God is a God of restoration. కాబట్టి మీరేం టెన్షన్ పడొద్దు, ఏం భయపడొద్దు. అంత భయంకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిన యెరూషలేము నెబుకద్నెజర్ రాజు వచ్చి ఎక్కడికక్కడ పాడుదిబ్బలాగా చేస్తే 70 yearsతో మళ్ళీ రిస్టోర్ అయిపోయింది. 70 ADలో టైటస్, రోమన్స్ వాళ్ళందరూ కూడా వచ్చి మొత్తం పాడుదిబ్బగా చేస్తే మళ్ళీ యెరూషలేం రిస్టోర్ అయింది. ఇప్పుడు వచ్చేసి ఈ యుద్ధంలో రకరకాలుగా కాలిపోయిన పరిస్థితి ఉంటే మళ్ళీ దేవుడు రిస్టోర్ చేస్తాడు. ఆయన రాకడలో సంపూర్తిగా యెరూషలేమును ఒక మంచి పట్టణముగా రీస్టోర్ చేస్తాడు. అంటే ఏంటంటే యెరూషలేమును రీస్టోర్ చేస్తాడా, నన్ను చేయడా? అలాగా కాదు. యెరూషలేమును ఒక సూచనగా పెట్టి దాని రీస్టోరేషన్ చూస్తున్నప్పుడు, దాని మీదకి వచ్చిన శిక్షను చూస్తున్నప్పుడు అమ్మో నా మీదకి రావద్దు, దాని మీద జరుగుతున్న రీస్టోరేషన్ చూస్తున్నప్పుడు అమ్మో నా జీవితంలో కూడా ఇలాంటి రీస్టోరేషన్ వస్తుందని మనము నమ్మి బలపడి స్థిరపడేలాగా దేవుడు యెరూషలేమును, ఆ యొక్క పట్టణాన్ని, యూదులని, వాళ్ళ యొక్క సామ్రాజ్యాన్ని ఒక సూచనగా ఉంచాడు. వాళ్ళను చూసి మనం నేర్చుకున్నప్పుడు బహు గొప్పగా ఆశీర్వదింపబడతాం. కాబట్టి God is encouraging you today. Don't worry, don't get scared. భయపడొద్దు, దిగులు పడొద్దు, యెహోవా యందు నమ్మిక ఉంచు. రీజన్ ఏదైనా కావచ్చు. పాపమైతే పశ్చాత్తాపడు, తప్పు చేస్తుంటే దాన్ని వదిలేసుకో, రాంగ్ గైడెన్స్ ఉంటే దాని నుంచి బయటికి రా, వెంటనే వాక్యము దగ్గరికి రా, యెహోవాను ఆశ్రయించు, ఖచ్చితంగా రిస్టోరేషన్ నీకు జరుగుతుంది. Amen. God bless you. Praise God.